రైతులు ఆకు కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. కొందరికి ఇప్పుడు ఫిబ్రవరి 19 అనమాట ఈరోజు డేటు. చూడు, ఇది మేము నీళ్లు పారగట్టినాము, ఇంతింత గ్యాప్ ఇచ్చినాము, కానీ జుట్టు లేక పడినది చూడు పండాకు ఎంత అర్ధము పండాకు పడిపోయింది చూడండి, అర్ధం పండాకు పడిపోయింది. ఇది మా షెడ్డు. కొందరికి ఏమైనాదంటే ఆకు పురుగు పడి తినిపోయింది అనమాట ఆకు. అట్లా కొందరికి ఆకు లేదు, మాకు పురుగు పడలే కానీ ఇట్లా ఏమైపోయింది, ఆకు ఇట్లా అయిపోయింది. కాబట్టి ఇప్పుడు చాలా మంది రైతులు ఆకు కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆకు కోసము ఇంత అంత ఇబ్బంది పడలే చూడు ఎంత పండాకు పడిపోయిందో. కొందరికి ఈ ఇట్లా ఆకు తినిపోయింది. ఎక్కడే కానీ అనంతపురము, మా అన్నమయ్య జిల్లా, కడప జిల్లా, మదనపల్లె వరకు మేము ఆకు చూస్తున్నాం, ఎక్కడన్నా దొరుకుతుందా మాకు అని. ఎక్కడన్నా దొరికితే చూడాలా, అదనమాట. చాలా ఇబ్బందిగా ఉంది ఇప్పుడు. ఎవరన్నా రైతుల కాడ ఉంటే మేము అందరిని అడుగుతున్నాము, ఆఫీసర్లను కానీ కాల్ చేస్తున్నాము, ఎక్కడైనా ఉంటే చెప్పండి సార్ అని. అది.